హాయ్ అండి, welcome to our channel. మరికొన్ని కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అనేది మీ ముందుకు తీసుకొచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ వన్ వచ్చేసి మంచి మిల్క్ వైట్ మీద ఇలా బ్లాక్ కలర్లో బబుల్స్ అనేది వచ్చేసాయండి. పెద్ద పెద్ద డాట్స్ లెక్క వచ్చేసాయి. ఇది nine to twelve years babies వరకు సరిపోతుందండి. ఫ్రాక్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇన్విజిబుల్ జిప్ అనేది ఇచ్చానండి. ఎంత నీట్గా ఇచ్చానో చూస్తున్నారు కదా. హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ ఇచ్చాను విత్ ఎలాస్టిక్ అండి. ఈ మోడల్లో సేమ్ ఫ్యాబ్రిక్లో ఒక ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోలే సరిపోయేలాగా ఇది ఒకటి రెండు స్టిచ్ చేశానండి. రెండు కలిపి థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. చూస్తున్నారు కదా, కాంబో వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు మాత్రమేనండి. విత్ లైనింగ్ ఉంటుందండి. ఇది సింగిల్ సింగిల్ ఫ్రిల్ ఫ్రాక్ అండి. కింద కూడా చూసారా ఎంత దగ్గర దగ్గరగా చిన్న కుచ్చితో సింగిల్ ఫ్రిల్ అనేది చేసామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనింగ్ ఉన్న అమెరికన్ క్రేప్ అండి. అంటే షార్టిన్ ఉంటుంది కదండి, అదండి. షైనింగ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. చాలా స్మూత్గా కూడా ఉందండి. పిల్లలు వేసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ ఇచ్చానండి. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చానండి. ఓవరాల్ లుక్ చూపిస్తున్నా చూడండి. చాలా వెయిట్ కూడా ఉందండి. అంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి, అందుకే వెయిట్ ఉందండి. మొత్తం త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేసామండి. నెక్స్ట్ వన్ వచ్చేసి త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ బేబీస్కి సరిపోతుందండి. దీనికి వచ్చేసి రాసి పఫ్ హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ హ్యాండ్స్ ఇచ్చాను. నెక్ వచ్చేసి స్టార్ నెక్ ఇచ్చానండి. దీనికి కూడా కింద చిన్న ఫ్రిల్స్ అనేది ఇచ్చేసామండి. సింగిల్ ఫ్రిల్ ఇచ్చేసాము. బ్యాక్ సైడ్ ఇంకా ఉక్కులు వేయలేదండి, వేయాలి. రౌండ్ నెక్ అనేది ఇచ్చేసామండి. దీనికి జిప్ లేదండి, ఉక్కులు అనేది ఇచ్చామండి. బేబీ ఫ్రాక్కి ముందు చూపించిన ఫ్రాక్ అయితే జిప్ అనేది ఇచ్చామండి. చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ అనేది ఇలా ఉంటుందండి. నీట్గా ఉంటుంది. ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. ఎవరికైనా ఫ్యాబ్రిక్ కావాలన్నా లేకుంటే ఇట్లా కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్స్ కావాలన్నా కూడా కామెంట్ చేయొచ్చండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. ఓవరాల్ లుక్ చూడండి. ఇట్లా పెద్ద ఫ్రాకు చిన్న ఫ్రాకు రెండు కలిపి థౌజండ్ రూపీస్కే ఇస్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే తప్పకుండా కామెంట్ చేసి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చండి. ఈ కాస్ట్లో స్టిచ్చింగ్ కూడా రాదండి. నేను ఇంట్లో స్టిచ్చింగ్ చేస్తేనే ఒక ఫ్రాక్కి ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటానండి. ఇలా సింగిల్ ఫ్రిల్ పెడితే. అలాంటిది స్టిచ్చింగ్ చేసి లైనింగ్ వేసి కూడా ఇస్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్.